Hi friends, welcome to our channel Rajesh Just Naturals. ఈ రోజు మనం మధ్యప్రదేశ్లో ఎలాంటి ఫుడ్ చేసుకొని తింటారో ఈ వీడియోలో చూద్దాం. ఇతని పేరు రాము. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ ప్రాంతం నుండి మన తెలంగాణలో వర్క్ చేయడానికి వచ్చాడు. ఇక్కడ న్యూస్ పేపర్ ప్రింటింగ్ మిషన్ ఆపరేటర్గా చేస్తాడు. ఈ మిషన్ ఇంకో వీడియోలో చూపిస్తాను. వీరు ఎక్కువగా గోధుమ రవ్వతో చేసిన ఆహారమే తింటారు. అంటే చపాతీలు ఎక్కువగా తీసుకుంటారు. మన తెలంగాణ, ఆంధ్రాలో అయితే బియ్యంతో చేసిన ఆహారం తింటాము. రాము ఎలా చేస్తున్నాడో చూడండి. టమాటా, ఆలుగడ్డ, ఎగ్ బాయిల్ చేసుకొని కర్రీ చేసుకున్నాడు. ఆయిల్ లేకుండా చపాతీలను ఎలా చేస్తున్నాడో చూడండి. వీటిని పుల్కాలు అంటారు. మనకు జ్వరం వస్తే మాత్రమే చపాతీలను తింటాము. కానీ వీరు ఎప్పటికీ చపాతీలనే తీసుకుంటున్నారు. కానీ వీరికి జ్వరం వస్తే రైస్ని జావగా చేసుకొని తాగుతారట. చాలా డిఫరెంట్గా ఉంది కదా. చపాతీలతో పెరుగు కూడా కలుపుకొని తింటున్నారు. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మరిన్ని న్యాచురల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.